చెన్నై నగరంలో మాతృభాష పరిరక్షణ కోసం నిర్విరామంగా పాటుపడుతూ నిరుపేద, బడుగు వర్గాల ప్రజలకు తన వంతు సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ, తెలుగు సంఘాలు, సంస్థలు నిర్వహించే సేవా కార్యక్రమాలకు సహకారాలు అందిస్తూ ఆదర్శ మహిళగా డాక్టర్ ఏవి శివకుమారి పేరు గడిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ గుంటూరు వాస్తవ్యులు ఆలూరి రామస్వామి, బసవ పూర్ణావతి దంపతుల రెండవ కుమార్తె శివకుమారి. ఈమె విద్యాభ్యాసమంతా చెన్నైలోనే సాగింది. BA, MA Telugu, MA Hindi, BEd, ఎంఈడీలు పూర్తి చేశారు. కోడంబాకంలోని ప్రభుత్వ హయ్యర్ సెకండరీ స్కూల్లో హిందీ పోస్ట్ గ్రాడ్యుయేట్ అసిస్టెంట్ అధ్యాపకురాలుగా పనిచేసి పదవీ విరమణ పొందారు. లయన్స్ క్లబ్ ఆఫ్ స్వాగతం అధ్యక్షురాలిగా, కార్యదర్శిగా, కోశాధికారిగా, డిస్ట్రిక్ట్ చైర్పర్సన్గా పదవులు చేపట్టారు. అంతేకాకుండా కూచిపూడి, భరతనాట్యం నృత్యాలు నేర్చుకొని భారతదేశంలోని పలు రాష్ట్రాలు, సింగపూర్, మలేషియా, దుబాయ్ వంటి దేశాలలో నాట్య ప్రదర్శనలు ఇచ్చారు. అనేక అవార్డులు, పురస్కారాలను అందుకున్నారు. నగరంలో మాతృభాష పరిరక్షణకు కృషి చేస్తున్న పలు తెలుగు సంఘాలలో శివకుమారి సభ్యురాలిగా నేటికీ కొనసాగుతున్నారు. చెన్నై మైలాపూర్లోని అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ సొసైటీ కమిటీ సభ్యులుగా సుదీర్ఘకాలంగా వ్యవహరిస్తున్నారు. అలాగే ప్రపంచ తెలుగు సమాఖ్య, అఖిల భారత తెలుగు ఫెడరేషన్, ఆంధ్ర కళా స్రవంతి, చెన్నై తెలుగు అసోసియేషన్ వంటి పలు తెలుగు సంఘాలలో శివకుమారి సభ్యురాలిగా సేవలందిస్తున్నారు. ఈ సంఘాలు నిర్వహించే అన్ని కార్యక్రమాలకు హాజరవుతూ విజయవంతం కావడానికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఓవైపు మాతృభాష పరిరక్షణకు పాటుపడుతూ, మరోవైపు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ లయన్ డాక్టర్ ఏవి శివకుమారి ఆదర్శ మహిళగా జీవనయానాన్ని కొనసాగిస్తున్నారు. TNTnews కోసం వసుంధర.
నమస్కారం అండి. TNT channel news channel ద్వారా నాకు మీతో మాట్లాడే అవకాశం కల్పించినందుకు మొట్టమొదట ధన్యవాదాలు తెలుపుతూ, నేను చిన్నప్పటి నుంచి సేవా దృక్పథంతోనే పెరిగాను. పెరగటమే మా నాన్నగారి నుంచి నేర్చుకున్న అలవాటు. ఎందుకంటే మా నాన్నగారు నా చిన్నప్పుడు నా చుట్టుపక్కల వాళ్ళందరికీ, పేద ప్రజలకి అందరికీ ఎంతో కొంత తనకి వీలైనంత సహాయం చేస్తూ ఉండేవారు. అది చూసి చూసి పెరగటం వల్ల నాలో కూడా ఆ దృక్పథం అలవాటు పడిందనమాట. అలాగే నేను చదువుకుని టీచర్గా, ఉపాధ్యాయుని వృత్తిగా మొట్టమొదటి తెలుగు టీచర్గానే చేరాను. దాంట్లో 20 ఏళ్ళు సర్వీస్ చేశాను. 20 ఏళ్ళు సర్వీస్ చేసినప్పుడు టిల్ the last retirement వరకు నా విద్యార్థులకి అందరికీ ఫీజులు నేనే కట్టేదాన్ని. వాళ్ళందరూ కూడా చక్కగా చదువుకొని దేశ విదేశాల్లో కూడా నా విద్యార్థులు చాలామంది ఉన్నారు. అలా నేను సేవా దృక్పథంతో కాకుండా మా తల్లిదండ్రుల దగ్గర నుంచి చాలా మంచి మంచి అలవాట్లు నేర్చుకోవడం వల్ల చిన్నప్పటి నుంచి మన భాషకి, మన మాతృభాషకి, మన సమాజానికి ఎంతో కొంత నా వీలైనంత వరకు సేవ చేయాలనే దృక్పథంతో ఎదుగుతూ వచ్చినందువల్ల సర్వీస్లో ఉన్నప్పటి నుంచి రిటైర్ అయిన తర్వాత ఇప్పటిదాకా కూడా నాకు చేస్తూ ఉన్నాను. అనేక తెలుగు సంఘాలతో మమేకమై అక్కడ కావలసిన సహాయాన్ని నా వీలైనంత, చేతనైనంత, నాకు వీలు కుదిరినంత వరకు చేస్తూ వస్తున్నాను. సో ప్రముఖ సంస్థలన్నిటితోనూ ప్రపంచ తెలుగు సమాఖ్య, పొట్టి శ్రీరాములు భవన్, ఇట్లా చాలా సంస్థలతో మనకి మంచి అనుబంధం ఉంది. అన్ని సంస్థలతో చేయటమే కాకుండా ఇంకా నా లయన్స్ క్లబ్లో కూడా నేను మెంబర్గా చేరి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెషరర్ అనే పదవులు కూడా స్వీకరించి దాంతో కూడా నా వంతు వీలైనంత వరకు సహాయం చేస్తున్నాను. నేను ఉద్యోగం చేసిన పీసీకేజీ హైయర్ సెకండరీ స్కూల్ కూడా సోలార్ నేను పిల్లల కోసం వేయడం జరిగింది. ఆ సోలార్ ప్యానెల్స్ వేసి పిల్లలందరికీ చక్కగా కంఫర్టబుల్గా చదువుకునేటట్టు వాళ్ళకి లైట్స్ అరేంజ్మెంట్స్, ఫ్యాన్ అరేంజ్మెంట్స్ కూడా దాంట్లో కనెక్ట్ చేయడం జరిగింది. ఇది కాకుండా వాటర్ ప్లాంట్ కూడా వాళ్ళకి వేపిచ్చి ఇచ్చాను. మా లయన్స్ క్లబ్ ద్వారా కూడా అనేక సేవా సంస్థలు చేస్తున్నాను. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన ఫ్లడ్ కూడా బియ్యం సహాయం వాళ్ళకి 100 కేజీల బస్తాలు బియ్యాన్ని కూడా మా సంస్థ ద్వారా, మా లయన్స్ క్లబ్ 324M సంస్థ ద్వారా మా గవర్నర్కు అందజేయడం జరిగింది. ఇది కాకుండా చెన్నై తెలుగు అసోసియేషన్ కూడా వాళ్ళకి కూర్చొని కమిటీ వాళ్ళు మాట్లాడుకోవడానికి వీలు లేనందువల్ల వాళ్ళ అవస్థలు పడుతూ ఉంటే అక్కడ బిల్డింగ్ కొనటానికి కూడా నా వంతు సహాయం ₹1,00,000 దాకా వాళ్ళకి డొనేషన్, బిల్డింగ్ డొనేషన్ కూడా ఇచ్చాను. ఇంకా మా చుట్టుపక్కల తెలిసిన వాళ్ళందరికీ, నాతో పాటు నేను చూస్తున్న వాళ్ళకి నాకు వీలైనంత వరకు ఇంతకుముందు ఉద్యోగంలో మంచి శాలరీస్ ప్రభుత్వం తరపున మాకు ఇస్తున్నందువల్ల మంచిగా చేసేదాన్ని, ఇంకా ఎక్కువ సహాయం చేసేదాన్ని. ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత కొంత తగ్గిందనే చెప్పాలి. అంత చేయలేకపోయినా రిటైర్ అయ్యి పెన్షన్ తీసుకుంటూ కూడా నా వంతు చిన్న చిన్న సత్కారాలను నేను వీలైనంత వరకు మన పిల్లలకి కానీ, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ, పేదవాళ్ళకి కానీ ఎంతో కొంత సహాయం చేస్తూ ఉన్నాను. ఇప్పటికీ చేస్తూ ఉన్నాను, ఎప్పటికీ చేస్తూ ఉంటాను. ఇంకా చెప్పాలంటే మన భాష మాతృభాష 2006లో తమిళనాడులో జీవో వచ్చిన తర్వాత, తమిళ నిర్బంధ విద్య అనే జీవో వచ్చిన తర్వాతే నేను తెలుగు టీచర్ నుంచి ఉద్యోగంలో భయం చేత హిందీ ఛానల్గా మారి హిందీ టీచర్గా కూడా వర్క్ చేశాను. అయినా కూడా తెలుగు భాషని తల్లిదండ్రులు పిల్లలకి నేర్పాలి, నెక్స్ట్ భావితరాలకి వాళ్ళని ఆ భాషను నేర్పించి తీసుకెళ్ళాలని ప్రతి ఒక్కళ్ళకి ప్రతి మీటింగ్లోనూ నేను విన్నపం చేస్తూనే ఉంటాను. పత్రికల ద్వారా నేను ఆంధ్రజ్యోతి కానీ, సాక్షి కానీ, ఈనాడు కానీ, మన చెన్నై తెలుగు టైమ్స్ కానీ ఏదైనా సరే ప్రతి వాళ్ళకి నేను చెప్తూ ఉంటాను. పిల్లలు ఉన్న వాళ్ళు తప్పకుండా మీ పిల్లలకి, మీ కొడుకులకి, కోడళ్ళకి, మనవలకి, మనవరాలకి అందరికీ కూడా ఈ భాషను నేర్పించండి. భాషను మనం క్లోజ్ చేయకూడదు, మనం ఫైట్ చేసి ఎలాగైనా మన భాష నిలబెట్టుకోవాలి, అంతరించిపోవడానికి వీలు కాకూడదు అని నేను అందరికీ చెప్తూ ఉంటాను. నాతోటి సహా విద్యా టీచర్స్ కూడా వాళ్ళ పిల్లల్ని చేర్పించమని చాలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటాను. కొంతమంది దాని గురించి అసలు పట్టించుకోరు, వాళ్ళకి ఫ్యూచర్ ఇంగ్లీషే ముఖ్యం, ఫారిన్ కంట్రీస్లో వెళ్ళి సెటిల్ అవ్వాలన్న ఉద్దేశంతో అయ్యే చదివిస్తున్నారే కానీ తెలుగు లెక్చరర్లు అయ్యి ఉండి కూడా కొంతమంది తెలుగు భాషను నేర్పించకుండా వాళ్ళు అలా చేయడం అనేది నాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ నేనేం మాట్లాడలేను. వాళ్ళ పర్సనల్, వాళ్ళ పిల్లలు, వాళ్ళ రైట్స్‌ని మనం ఏం అనలేము. కానీ వీలైనంత వరకు ప్రజలందరికీ ఒక విన్నపం, మన భాషను మనం కాపాడుకోవడానికి మనకి ఎంతో కొంత మనం దోహదపడాలి. సమాజపరంగాను ముందు మన ఇంట్లో నేర్పించి తర్వాత సమాజం కోసం మనం చేయాలన్నది నా యొక్క లక్ష్యం. ఎంత వీలైతే అంత అన్ని సంస్థలతోనూ మీరందరూ కూడా రండి, ముందుకు రండి. అసలు తెలుగు మీటింగ్‌లు కండక్ట్ చేస్తే మన ఇక్కడ చాలా మంది మీటింగ్‌లకే రావట్లేదండి. అది ఒక బాధాకరమైన విషయం. మీటింగ్‌లకి వస్తేనే, 10 మంది కలిస్తేనే విషయాలు తెలుస్తాయి. మాట్లాడుకోవాలన్న తపన, మన భాషను మనం పెంపొందించుకోవాలన్న తపన కూడా మనకు కలుగుతుంది. దానికోసం తల్లిదండ్రులందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పకుండా మీ పిల్లల్ని, మీ మనవరాళ్ళని, మనవళ్ళని అందరినీ తెలుగు భాష నేర్పించండి. తెలుగు ఉచిత తరగతులు చాలా సంస్థల్లో నిర్వహిస్తున్నారు. వాటికన్నిటికీ పంపించండి. ఒకవేళ తమిళ్ చదివినా కూడా మీరు కనీసం ప్రైవేట్‌గా తెలుగు నేర్పించండి. తర్వాత మళ్ళీ హైయర్ సెకండరీకి వచ్చినాక తెలుగు తీసుకొని నేర్పించండి. ఇప్పుడు రీసెంట్‌గా కూడా సీఎంకే రెడ్డి గారి ఆధ్వర్యంలో సుప్రీంకోర్టుకు వెళ్ళి మనకి ఫైట్ చేసి జీవోని తీసుకొచ్చారు. ఆ జీవోని కూడా ఇంప్లిమెంట్ చేస్తే మనకి ఇంకా తెలుగు భాష వస్తుంది. తెలుగులోనే మనం ఇంకా కంటిన్యూస్‌గా చదవచ్చు అన్నది. తెలుగు భాష చదివినంత మాత్రాన ఉద్యోగాలు రాదు అన్నది చాలా అపోహ అండి. ఉద్యోగాలు చాలా ఉన్నాయి, వేకెన్సీస్. మీరు తప్పకుండా చదివించండి, తప్పకుండా దొరుకుతుంది. మన మద్రాసు విశ్వవిద్యాలయంలో డాక్టర్ శంకర్రావు గారి ఆధ్వర్యంలోనూ కూడా ఇప్పుడు పిల్లలు చాలా మంది చేరారు. ఆంధ్రాలో నుంచి కూడా ఇక్కడికి మనకి వచ్చి మన దగ్గరుండి మన చెన్నైలో నుంచి చదువుకొని పట్టాలు, డిగ్రీలు, ఎంఫిల్లు, పిహెచ్డీలు, ఎంఏలు అన్నీ చదువుతున్నారు. సో దయచేసి మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మన భాషని మనం కాపాడుకోకపోతే ఎవరు కాపాడతారండి? తమిళ వాళ్ళని చూడండి, తమిళ వాళ్ళకి వాళ్ళ మాతృభాష మీద ఎంతో పట్టుంది. కానీ మన వాళ్ళకే తక్కువ. మనం తెలుగు వాళ్ళని చెప్పుకోవడానికి కూడా కొంతమంది సిగ్గుపడుతున్నారు. నాకైతే అలాంటిది ఏం లేదు. నన్ను తమిళులు ఎంత అవహేళన చేసినా కూడా నేను అన్నింటినీ భరించి, నేను నా మాతృభాష తెలుగు, నా మాతృభాష తెలుగే కాబట్టి నేను తెలుగే మాట్లాడతాను. తెలుగు వాళ్ళు కనిపిస్తే తెలుగే మాట్లాడతాను. ఇంగ్లీష్ కానీ, తమిళ్ కానీ, హిందీ కానీ వేరే లాంగ్వేజ్ నేను మాట్లాడనే మాట్లాడను. అది నాకున్న వాత్సల్యం, భాష మీద ఉన్న వాత్సల్యం అనేది. సో దయచేసి మీరందరూ కూడా ఇలాగే చేస్తారని ఆశిస్తున్నాను. రాబోయే క్రిస్మస్‌కి క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఇంకా అడ్వాన్స్డ్‌గా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.